లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలి అంటే ఈ ఒక్కటి ప్రసాదంగా పెట్టండి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు మనం దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు బెల్లం ముక్క, వేలక్కాయలు, పచ్చకర్పూరం లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టి చూడండి. ఇంకా ఎప్పటికీ మీ ఇంట్లోనే శాశ్వతంగా అమ్మవారు కనక వర్షం కురిపిస్తుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ఇలాగే ప్రసాదం పెడుతూ ఉండండి. ఇక ఎప్పటికీ మీ ఇంట్లోనే అమ్మవారు అలాగే నిలబడిపోతుంది. ఏలక్కాయి, పచ్చకర్పూరం, బెల్లం ముక్క అమ్మవారికి చాలా ఇష్టమంట. అందుకే అమ్మవారికి ఆ మూడు కలిపి ప్రసాదంగా పెట్టాలంట. ప్రతిరోజు దేవుడి ముందు దీపం పెట్టేటప్పుడు కొన్ని పద్ధతులు పాటించాలి. లక్ష్మీదేవి ఆ ఇంట్లో అలాగే కొలువయ్యి ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలు కొన్ని పద్ధతులు పాటించాలి. అవి ఏంటంటే, ఆ ఇంటి ఇల్లాలు దేవుడికి పూజ చేసేటప్పుడు ముఖాన తప్పనిసరి కుంకుమ పెట్టుకోవాలి. పుణ్యస్త్రీ దేవుడికి దీపారాధన చేసేటప్పుడు చేతికి గాజులు లేకుండా దీపారాధన చేయకూడదంట. జుట్టు ఎరపోసుకొని దీపారాధన చేయకూడదంట. అలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుందంట. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఆ ఇంటి ఇల్లాలు కూడా శుభ్రంగా స్నానం చేసి జడేసుకొని, పువ్వులు పెట్టుకొని, గాజులు పెట్టుకొని, మొహాన కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టమంట. రెండు పూట్ల ఆ ఇంటి ఇల్లాలు ఆ ఇంట్లో దీపం పెడుతూ ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ ఆ ఇంట్లోనే కొలువయ్యి ఉంటుందంట.